ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. కీర్తన గ్రంథం ఎనభై ఐదు అధ్యాయం పదో వాక్యం. కృపా సత్యములు కలుసుకునినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకునినవి. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. కృపా సత్యములు కలుసుకునినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకునినవి. కృప అంటే మీకు తెలిసిందే, తేలిగ్గా అర్థమయ్యేటట్టుగా నేను తప్పు చేశాను, నో శిక్ష, నన్ను నీతిమంతుడిగా తీర్చాడు దేవుడు, అది కృప. సత్యం అంటే తప్పు చేసాం, శిక్ష అనుభవించాలి, అది సత్యం. ఈ రెండు వ్యతిరేకమైనవి, ఈ రెండు వ్యతిరేకమైనవి, ఈ వ్యతిరేకమైనవి కలుసుకున్నాయంట. చాలాసార్లు దైవజనులు చెప్తే మీరు వినుంటారు. దేవుని యొక్క వాక్యం ఎక్కడెప్పుడు ఎవరికి అవసరమో మాట్లాడుతూ ఉంటారు ప్రభువారు. ఈ విషయాన్ని అనేక సార్లుగా ప్రభు నా ద్వారా చాలామంది సేవకుల ద్వారా మాట్లాడారు. ఇది ఎవరో మీకు అర్థమైపోయింది. అడ్డకర్ర నిలువు కర్ర, సిలువలో ఉన్న అడ్డకర్ర సత్యము, కృప నిలువు కర్ర. అడ్డకర్ర దెబ్బబడేది, నిలువు కర్ర ఆపేది. అవి రెండు కలుసుకున్న స్థలమే సిలువ. అది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణం. అవి కలుసుకున్నాయంట, ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నాయంట. స్తోత్రం కలుగునుగాక. కృపచేత మీరు రక్షించబడ్డారు, మన క్రియలను బట్టి కాదు. సత్యము దాన్ని నెరవేర్చింది. మన శిక్ష తాను తీసుకుని మన స్థానంలో శిక్ష అనుభవించింది. మనం అనుభవించలేదు కనుక ఆ నొప్పి మనకు తెలియదు. తండ్రి ప్రేమగా బిడ్డల తండ్రి కంటే తల్లికి ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎక్కువగా ఏ విషయాలు వస్తే చాలా బాధపడుతుంది. దాన్నే కడుపు కోత అంటారు. తల్లి యొక్క ప్రేమ, ఎందుకంటే ఆమె నవమోసాలు మోసి మరి ప్రసవించేటప్పుడు బ్రతుకుతారో చనిపోతారో తెలియదు కొన్నిసార్లు హఠాత్తుగా.
తన ప్రాణమిచ్చి ఇంకో ప్రాణాన్ని బయటికి తీసుకొచ్చింది. అందుకని బిడ్డలకి ఏం జరిగినా కానీ తల్లి అంగీకరించలేదు. తండ్రులు కూడా ప్రేమ కలిగిన ఉంటారు, ఆ ఏముందని తుడిచేసుకుపోయే బ్యాచ్ ఉంటుంది. పక్షులు కూడా చూడండి, కోళ్ళు కూడా చూడండి, కుక్కలు కూడా చూడండి, ఎంత లావు దాన్నైనా వాటి బిడ్డల కోసం వస్తే ఎదిరిస్తాయి ఎదిరిస్తాయి ఏమాత్రం బిడ్డలు అంటుకొని. దేవుడు మన ఎడల తన కృపను వెల్లడి చేసాడు, తన ప్రేమను వెల్లడి చేసాడు ప్రభు యేసుక్రీస్తు వారిలో. నీతి సమాధానాలు ఒకదానికొకటి ముద్దు పెట్టుకున్నాయి. నీతి ప్రభు యేసుక్రీస్తు వారి రక్తమునందలి విశ్వాసం చేత నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనకి మన దేవునికున్న ద్వేషాన్ని సిలువలో ప్రభు యేసుక్రీస్తు వారు సంహారం చేశారు. చూసారా? ఎఫెసీ పత్రికలు ఈ మాటలుంటాయి. ఇది ప్రభు దేవుని గురించి కోరహ కుమారులు రాసిన ప్రవచనం. మనం మన దినాల్లో నెరవేరి ఆ కృపాసత్యములు కలుసుకున్న స్థలం, నీతి సమాధానాలు ముద్దు పెట్టుకున్న స్థలం మనకు అర్థమైనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాల్లో వాటిని మనకు వినపడి వినపడజేస్తున్నాడు. అందుకే ప్రభు అంటారు, పితరులు నన్ను చూడాలని నా ఆశపడ్డారు, అబ్రహాం గారు నన్ను చూడాలని ఆశపడ్డారు, నా దినాలు చూడాలని ఆశపడ్డారు, చూసేరు అన్నాడు. వాళ్ళకి అర్థమైతేగా మనం ఎంత ధనిలో చూడండి. సిలువ మరణం తర్వాత మనం పుట్టాం, అది గొప్ప భాగ్యం. ప్రభువారిలో పాప క్షమాపణ పొందుకోవటానికి ఆత్మదేవుడు బోధిస్తే లోబడ్డాం, అది గొప్ప ధన్యత. భక్తులు సిలువలో జరిగిన కార్యాలని తేటగా మనం తెలుసుకోవడానికి మనకిచ్చిన జీవాన్ని బట్టి దేవాదేవుని స్తుతిస్తూ ఈ సత్యం మనకు అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాల్లో ప్రభువారి మహిమ కొరకు ఇప్పునుగాక. Thank you and God bless you.